భార్య మీసాల చిట్టుకాసులు గారు పెరవలి మండ పెరవలి మండలం అన్నవరప్పాడు గ్రామం నుంచి మరి ముఖ్య అతిథి చేతుల మీదుగా ఐదు లక్షల కానుక అందుకోబోతున్నారు సహాయం. మరి ఎవరైతే ప్రాణాలు కోల్పోయారో వారి కుటుంబాన్ని ఆర్థికంగా ఆదుకోవడం మరి ప్రభుత్వ బాధ్యత అని భావించి మరి నెక్స్ట్ మొల్లేటి సత్యనారాయణ గారి భార్య మొల్లేటి అనంతలక్ష్మి గారి తరపున వారి అబ్బాయి మొల్లేటి వెంకట సాయి అలా మరి ముఖ్య అతిథి గారి చేతుల మీదుగా ఐదు లక్షల సహాయాన్ని చెక్ రూపంలో అందుకోబోతున్నారు. వీరిది కూడా పెరవలి మండలం కండవల్లి గ్రామం. ఎవరైతే మరి కువైట్లో అగ్ని ప్రమాదం సంభవించినప్పుడు ప్రాణాలు కోల్పోయినటువంటి మొల్లేటి సత్యనారాయణ, మొల్లేటి ఈశ్ మీసాల ఈశ్వరుడు గారి కుటుంబాలు ఉన్నాయో వారి కుటుంబాలను ఆర్థికంగా ఆదుకుంటే మరి మనం సహాయం చేసినట్టుగా అవుతుంది అనే ఉద్దేశంతో ప్రభుత్వం వారి సహాయ సహాయంతోనే మనం ఒక్కొక్కరికి ఒక్కొక్క కుటుంబానికి ఐదు లక్షల చొప్పున విరాళం అందించడం జరుగుతుంది. మరి గతంలో ఏ రోజైతే చనిపోయారని తెలిసిన రోజునే ఆ రోజే మనం ఐదేసి లక్షలు సహాయం కూడా గతంలో అందించడం జరిగింది. మరి.